Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. సో ఫ్రెండ్స్, నేను వచ్చి నేను చేసే వీడియోలన్నీ కూడా ఎక్కడెక్కడో లోపలికి ఉంటాయి, ఏందిరా నాయన ఇక్కడ అడవిలాగా అనిపిస్తుందని ఏం ఫీల్ అవ్వద్దండి ఫ్రెండ్స్. నేను చేసే ప్లాట్స్ కస్టమర్కి రీజనబుల్గా ఉండాలని, ప్రతి ఒక్కరికి నచ్చుకునే విధంగా నాలుగు లక్షల నుంచి కూడా నా దగ్గర ప్లాట్స్ అనేటివి అవైలబిలిటీ అవైలబిలిటీలో ఉన్నాయి విత్ క్లియర్ టైటిల్స్. సో అది కూడా లొకేషన్ హైవే నుంచి కిలోమీటర్ కంటే మనం ఎక్కువ లోపలికి పోం ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చూపిస్తున్న ప్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ప్లాటు, ముప్పై నలభై ఐదు సైజులో నూట యాభై గజాల ప్లాట్. ఆల్రెడీ పక్క అతను బేస్మెంట్ కట్టుకున్నాడు, మనం అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇదంతా కూడా ఏంటంటే మీరు ఇంకోటి అక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, ఒక ట్యాంక్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు మనం అక్కడ. ఇది వచ్చేసి దగ్గర దగ్గర వెయ్యి గవర్నమెంట్ ఇల్లు అక్కడ కట్టబోతుంది గవర్నమెంట్. ఆల్రెడీ ఒక్కొక్కరికి మూడు వందల గజాల ల్యాండ్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ ఇయర్ నెక్స్ట్ ఇయర్ అక్కడ ఇల్లు అయితే అవుతాయి ఫ్రెండ్స్. తర్వాత ఈ ప్లాట్స్ అన్ని కూడా మంచి రేట్స్కి వెళ్ళిపోయే అవకాశం ఉంది. సో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ గా చూసుకుంటే మంచి ప్లాట్ ఇది. బెంగళూరు హైవే నుంచి కరెక్ట్ గా కేవలం ఒకే వన్ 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 కిలోమీటరే మనం లోపలికి వచ్చాం. దీని నుంచి జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో మనకు పోలేపల్లి SEZ ఉంది. మనకు అక్కడ కొన్ని కంపెనీస్ అయితే కనబడుతున్నాయి, అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇక్కడ మనం చూడొచ్చు, అక్కడ దగ్గరగా అది బిల్డింగ్స్ కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయినాయి, అక్కడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయినాయి. సో ఓవరాల్ గా నేను చెప్పేది ఏంటంటే తక్కువ బడ్జెట్ లో ఉన్న ప్లాట్స్, ఎవరైతే బడ్జెట్ తక్కువ ఉంటుందో లేదంటే ఎక్కువ గజాలు కావాలి తక్కువ బడ్జెట్ లో కావాలనుకునే వాళ్ళకు ఒక వెయ్యి గజాలైనా తీసుకోవచ్చు. కాకపోతే ఒకే దగ్గర దొరకడం అనేది కష్టంగానే ఒక పది ప్లాట్ల రూపంలో అయితే మీరు తీసి పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. తక్కువ బడ్జెట్ లో ఉన్నాయి, ఇన్వెస్ట్మెంట్ చేయండి, భవిష్యత్తులో పిల్లలకు మంచిగా పనికొస్తాయి. ఇవాళ ఐదు లక్షల ప్లాట్లే రేపు యాభై లక్షలు అయిపోయే అవకాశం ఉంది కాబట్టి తక్కువ బడ్జెట్ లో ఉన్నప్పుడే ఇన్వెస్ట్మెంట్ చేయండి ఫ్రెండ్స్. డీటెయిల్స్ కోసం నాకు కాల్ చేయండి. Thank you.